చిటికెన వేలు కింద నుంచి చూపుడు వేలు దిక్కు ఒక రేఖ ఇలా వెళ్తుంది, బయలుదేరి ఇలా వెళ్తుంది. దీన్ని హృదయ రేఖ అంటాం. ఈ హృదయ రేఖ అనేది ఆడపిల్లలకు బాగుండాలి, బుద్ధిరేఖ అనేది మగపిల్లలకు మంచిగా ఉండాలి. బుద్ధిరేఖ మంచిగా ఉంటే పురుషులు ఆలోచన విధానం బాగుంటుంది, పని బాగా చేస్తారు, సమాజంలో బాగా మంచి ఉన్నతమైన స్థానాలకు వెళ్తారు.
బాగుంటుంది.
అదే ఈ హృదయ రేఖ అనేది లేడీస్కు ఎందుకు మంచిగా ఉండాలని చెప్తున్నా అంటే వాళ్ళ యొక్క మనస్తత్వం తెలియజేస్తుంది. ఎవరిదైనా కానీ మనసు మీద డిపెండ్ అయి ఉంటుంది.
అవును.
ఇది ఏంటంటే ఈ మనసు బాగుంటేనే ఇంట్లో భర్తను కానీ పిల్లల్ని కానీ ఈ వీళ్ళు మంచిగా చూసుకోగలుగుతారు, అన్ని రకాలుగా ఇంట్లో హ్యాపీగా ఉంటుంది. అయితే ఈ బుద్ధిరేఖ కూడా ఇక్కడ 0కే స్టార్ట్ అయ్యి ఇక్కడ 100 years ఇక్కడ నుంచి ఇక్కడికి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఈ జీవిత రేఖ కూడా ఇక్కడ 0 నుంచి ఇక్కడ 120 yearsకి ఇక్కడ స్టార్ట్ ఇక్కడ వెళ్తుంది ఎండింగ్.
ఇది హృదయ రేఖ.
హృదయ రేఖ ఇక్కడ స్టార్ట్ అవుతుంది, ఇక్కడ 0 0 స్టార్ట్ అయ్యి ఇక్కడికి 100 years.